Hi friends, welcome to my channel. Prabhavati చేసిన పనికి కుప్పకూలిన సత్యం, ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన సుశీల, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్, ప్రభావతి ఇద్దరూ కూడా అందరికీ అడ్డంగా దొరికిపోతారు. అప్పుడే ఇక బాలు అయితే, అసలు నువ్వు మనిషివేరా? నా భార్య నగలే దొరికాయని నువ్వు కొట్టేయడానికి అసలు నీకు సిగ్గుందా? ఆ దేవుడు నీకేమాత్రమైనా సిగ్గు పెట్టాడా? ఇంతకి దిగజారిపోయావేంట్రా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే, ఏంటి బాలు, వాళ్ళిద్దరేదో భయంతో నిమ్మకాయ తీస్తే వాళ్లే నగలు కొట్టేశారని అలా మాట్లాడుతున్నావేంటి? చెప్పాడు కదా మనోజు తన ఫ్రెండ్ దగ్గర అప్పు చేసి తీసుకొచ్చానని ఆ 4 లక్షలు. నీ భార్య నగలు ఎవరు కొట్టేశారో ఎవరికి తెలుసు? పైగా ఆ నగల్ని గిల్టు నగలుగా ఇచ్చిందేమో మీనా. ప్రతీది మనోజ్ మీద పడతావేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు అయితే, అమ్మ పార్లలమ్మ, నీ భర్త నగలు కొట్టేసిన విషయం నీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర మాత్రం వీడు అప్పు చెయ్యలేదు. వీడు 4 లక్షలు ఏ ఫ్రెండు దగ్గర కూడా అప్పు చెయ్యలేదు. వీడికి ఎవ్వరూ కూడా అప్పు ఇవ్వమనే చెప్తున్నారు. అలాంటిది వీడికి ఎవరిస్తారు? ఖచ్చితంగా మీనా నగల్ని కొట్టేసి వీడు ఆ నగల్ని అమ్మేసి 4 లక్షలు తీసుకువచ్చాడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా, ఇప్పుడు మాట్లాడు రోహిణి, మాటలు మోగబోయినాయే. నీ భర్తకి ఎవ్వరూ కూడా అప్పు ఇవ్వలేదు, మరి 4 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ నిమ్మకాయ భయంతో ఎవ్వరూ కూడా తీయలేదు, మరి భయంతో మీ ఆయన ఎందుకు తీశాడు అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి ఏమీ మాట్లాడలేకపోతుంది. చెప్పరా, ఇప్పుడన్నా నిజాన్ని బయటపెట్టు అని బాలు అయితే మనోజ్ని కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఆ నగల్ని నేనే తీశాను అని నిజాన్ని ఒప్పేసుకుంటాడు. ఇక నగల్ని నేనే తీశానని మనోజ్ ఒప్పుకోవడంతో ఒకేసారి రోహిణి, ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సత్యమైతే, ఎందుకు ఇలా చేసావు? ఆ నగల్ని నీకు అమ్మేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నీకు బిజినెస్లో లాస్ వస్తే మీనా నగల్ని అమ్మేస్తావా? పైగా ఏమీ తెలియనట్టు ఏం నటించావురా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక అమ్మే నాకు ఆ నగల్ని ఇచ్చింది అని మనోజ్ అయితే నిజాన్ని బయట పెట్టేస్తాడు. దాంతో ఇక అందరూ కూడా కోపంగా ప్రభావతి వంకే చూస్తారు. అప్పుడే ఇక మీనా అయితే, ఇప్పుడు మాట్లాడరేంటి? ఆ రోజు మీ పుట్టింటి వాళ్ళే గిల్టు నగలు పెట్టారు, లేకపోతే అమ్మమ్మ గారే గిల్టు నగ తీసుకొచ్చి పెట్టారు అని నోటికొచ్చినట్లు మాట్లాడారు కదా. ఆ నగల్ని అమ్మేసి నేను నా భర్తకి కారు కొన్నానని కూడా మీ పెద్ద కోడలు అంది. అసలు ఏమనుకుంటున్నారు నా గురించి? ఆ రోజు నా మీదే నింద వేశారు కదా, మీ కొడుక్కి మీరే కదా ఆ నగలు ఇచ్చింది. నగలు ఇచ్చి కూడా మీరు నా మీద నింద వేశారంటే ఇంత దిగజారిపోతారని అస్సలు అనుకోలేదు.
నా ఇంట్లో నేనే దొంగతనం ఎందుకు చేస్తాను అని ఆ రోజు అన్ని నీతి కబుర్లు చెప్పారు కదా, ఎందుకు మరి ఇంత దిగజారిపోయారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అలా మీనా అడిగిన దానికి ఏం కూసావే అంటూ మీనాని కొట్టబోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే ఆగు అని ప్రభావతి మీద కొట్టడానికి చెయ్యి లేపుతాడు. నిన్ను కొట్టాలన్నా కూడా నాకు అసహ్యం వేస్తుంది, ఇంత నీచానికి దిగజారిపోతావని అస్సలు కూడా అనుకోలేదు. ప్రతిసారి వీడు చేసే ఏదో పనులన్నీ కూడా వెనకేసుకొని వచ్చి చివరికి వీడికి నువ్వు ఇంతకి దిగజారిపోయేలాగా నువ్వే చేశావు. ఏ రేపటి రోజున వీడేం చేయడానికన్నా తెగిస్తాడు, ఎందుకంటే వెనకాల సపోర్ట్ చేసేదానివి నువ్వుంటావని ఆ రోజు మీనా పుట్టింటి వాళ్ళని నగల విషయంలో ఎన్ని మాటలన్నావు, అంత సిగ్గు లేకుండా మీనా నగల్ని ఎలా ఇచ్చావు నువ్వు? మీనా ఎంతో ఆత్మవిశ్వాసంతో ఆ రోజు నువ్వన్న ఒక్క మాటకి తన నగల్ని తీసి నీకు ఇచ్చింది. కానీ నువ్వు ఏమాత్రం సిగ్గు లేకుండా నీ కొడుకు చేసిన తప్పులను కప్పిపుచ్చడానికి ఆ నగల్ని అమ్ముకోమని ఇచ్చావా? ఇంతకీ దిగజారిపోయావా అని అంటూ ఉంటాడు సత్యం. ఏం చేయమంటారు, ఆ పరిస్థితుల్లో ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. మీనా నగలు మాత్రమే నాకు కనిపించాయి, అందుకని మీనా నగల్ని ఇచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే జరిగిపోయిందేదో జరిగిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి జరిగిపోయిందేదో జరిగిపోయిందా? మరి ఇప్పటి వరకు కూడా మీనానే ఆ నగలు గిల్టు నగలు చేసిందని చెప్పావు కదా, ఏ జరిగిపోయిందేదో జరిగిపోయిందంటావేంటి? అంత సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నావు రోహిణి నువ్వు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అంటే నీ భర్త తప్పు చేశాడు కాబట్టి జరిగిపోయిందేదో జరిగిపోయిందంటున్నావా? అయినా నువ్వు అసలు ఎవ్వరికీ కూడా అర్థం కావడం లేదు. అంటే నీకు ఈ నగల విషయం ముందే తెలుసా, అందుకని అంత కూలుగా జరిగిపోయిందేదో జరిగిపోయిందంటున్నావు అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక సత్యం కూడా చెప్పమ్మా నీకు ఈ నగల విషయం ముందే తెలుసా అని అడుగుతూ ఉంటే తెలుసు మావయ్య అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే వీడే నగలు కొట్టేశాడని తెలిసిన తర్వాత కూడా నువ్వు మీనాని అన్నన్ని మాటలు అంటున్నావు, అసలు నీకు బుద్ధుందా అని అడుగుతూ ఉంటాడు. సత్యమైతే నాన్న ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు నాన్న? పెళ్లికి ముందే అమ్మ చేత ఇంటిని తాకట్టు పెట్టించి పార్లలు పెట్టించుకునే అంత తెలివైంది ఈ పార్లలమ్మ. ఆ నిజాలు మీనా బయట పెట్టే వరకు కూడా ఈ పార్లలమ్మకి ఇల్లు తాకట్టు పెట్టి పార్లలు కట్టించిందని మనకు కూడా తెలీదు. వీళ్ళు ముగ్గురు ముగ్గురు తోడు దొంగలే నాన్న. వీళ్ళని ఇలా వదిలేస్తే మాత్రం మన ఇంటిని కూడా అమ్మేసి చివరికి మనల్ని రోడ్డు పాలు చేస్తారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సత్యమైతే ఒక భర్తగా నన్ను ఇదేనా నువ్వు గౌరవించేది? అసలు ఒక భర్తగా నన్ను ఇదేనా నువ్వు మర్యాద ఇచ్చేది? ఏనాడు కూడా నిన్ను ఎన్ని తప్పులు చేసినా చెయ్యి కూడా చేసుకోలేదు. కానీ నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు. ఈ నీచుడు ఇంత ఎదిగాడు, నా కడుపున చెడబుట్టాడు అని కొడుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే ఆగండి, కొట్టి కొట్టి చంపేస్తారా ఏంటి అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఏం చేయమంటావు, నిన్ను కొట్టలేక వాణ్ణి కొడుతున్నాను. ఆ నగలు నువ్వు తీసి వాడికి ఇచ్చి ఉండకపోతే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నువ్వు బిజినెస్లో మంచి పేరు తెచ్చుకుంటావని బిజినెస్ పెట్టించాడు మీ మావయ్య. కానీ నువ్వు ఆ డబ్బులు కూడా నాశనం చేసేలా ఉన్నావు. నాకు తెలిసి నువ్వు ఆ బిజినెస్ కూడా బాగా చెయ్యవు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే, మావయ్య మీనా నగలు డబ్బులు నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందా? రోహిణిని ఏడిపించావు కదా, ఇప్పుడు నువ్వు చక్కగా ప్రశాంతంగా పడుకో. ఇంట్లో ఈ గొడవలు తీసుకొద్దామనే కదా ఇక్కడి వరకు తీసుకొచ్చావు. అయినా ఆ నగలేవో నిజంగానే నీ పుట్టింటి వాళ్ళు కష్టార్జితంలా చెప్పుకుంటున్నావేంటి? ఆ పుస్తల తాడు మా అత్తయ్య తీసుకొచ్చింది, మిగతా చెవిదిద్దులు అవి కూడా మేం చేయించినవే. ఏదో పుట్టింటి నుంచి పెద్ద కోట్లు కోట్లు డబ్బు నగలు తీసుకొచ్చినట్టు ఎంత బిల్డప్ పెంచావే. అయినా నీ నగలు ఎవరికి కావాలి? బోడి నగలు. అసలు నీ నగలు ఖరీదు నా గాజులు కూడా చెయ్యవు. ఇదిగో అని తన గాజుల్ని, బంగారపు గాజుల్ని తీసి మీనా ముఖం మీదకి విసిరి కొడుతుంది. అప్పుడే అది చూసిన సత్యమైతే, మరి ఆ రోజు నీ గాజులే తీసి ఇవ్వలేకపోయావా? ఎందుకు మీనా నగల్ని తీసిచ్చావు?
నీ ఒంటి మీద
నగలు పోకూడదు, అలాగే నీ కొడుకు కూడా అందరి ముందు అవమానపడకూడదు. డబ్బుకు డబ్బు వచ్చేయాలి. అందుకు నువ్వేదైనా చేస్తావు, ఎంతకైనా దిగజారిపోతావు. మరి నీ దగ్గర ఉన్న నగల్ని ఇచ్చేస్తే మొత్తం డబ్బులు వచ్చేసాయి కదా. మరి నీ ఒంటి మీద నగలే ఒలిచి వచ్చుగా ఆ రోజు. నిజం బయటపడితే ఇలాగే ఉంటుందని నీకు తెలీదా? ఆ మాత్రం నీకు బుద్ధి లేదా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే, ఈ మీనా ఎప్పుడైతే మన ఇంట్లో దాపరిచ్చిందో అప్పటి నుంచి మనకి శని పట్టుకుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం అయితే, మీనా ఎప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి కాదే, వీడు పుట్టిన కానించే నాకు శని పట్టుకుంది అని అంటూ మనోజ్ని చూపిస్తాడు. అప్పుడే అది విని ఒక్కసారే ప్రభావతి అంటూ ఉంటుంది, నా కొడుకు కాదు నష్టజాతకుడు ఉన్నాడు కదా మీ ముద్దుల కొడుకు, వీడే నష్టజాతకుడు. నా కొడుకుని పొట్టన పెట్టుకున్నాడు.
అసలు ఇంట్లో అనర్థాలు జరగడానికి వీళ్ళిద్దరే కారణం. అసలు వీళ్ళిద్దరినీ బయటికి నెట్టేయాలి. వీళ్ళిద్దరు ఇంట్లో నుంచి పోతే కానీ నాకు ప్రశాంతత ఉండదు అని అంటూ బాలు మీనాని ఇద్దరిని చెయ్యి పట్టుకొని పోండి బయటికి, మీరిద్దరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ చెయ్యి పట్టుకొని వాళ్ళిద్దరినీ నెట్టేయబోతూ ఉంటుంది. అప్పుడే ప్రభ అని గట్టిగా అరిచి ఒక్కసారే కుప్పకూలిపోతాడు సత్యం. ఇక ఒక్కసారే కుప్పకూలిపోయి కోల్పోతాడు సత్యం.
స్పృహ.
అప్పుడే ఇక సత్యాన్ని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ అయితే అంటూ ఉంటాడు బాలుతో, ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు మీరు ఆయన్ని అంత టెన్షన్ పెడుతున్నారు? మొన్నటికి మొన్న దోమల మందు ఎక్కువైపోయింది అని ఆయాసంతో తీసుకువచ్చారు. ఇప్పుడేమో ఆయన గట్టిగా అరిచినందుకు మళ్ళీ ఆయనకి గుండెపోటు వచ్చింది. కానీ ఈసారి మాత్రం గుండెపోటు వస్తే ఆయన ప్రాణాలు కూడా ఉండవు. ఇది అప్పుడే మూడోసారి రావడం. ఈ 3 సార్లు అయిపోయిన తర్వాత నాలుగోసారి వస్తే ఆయన్ని బ్రతికించడం కూడా కష్టమే. ఈసారి ఏదో ఇంజెక్షన్తో తేలికపడింది అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక స్పృహలోకి వచ్చిన సత్యాన్ని ఇంటికైతే తీసుకొస్తాడు బాలు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే ట్యాబ్లెట్లు వేసుకోండని మంచినీళ్ళు అయితే తీసుకొస్తుంది. అప్పుడే ఇక మంచినీళ్ళు తీసుకురావడంతో అంటూ ఉంటాడు సత్యం, అమ్మ మీనా, నేనిక దీని చేతుల మీదుగా ఏది కూడా తీసుకోను, నువ్వివ్వమ్మ మంచినీళ్ళు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఏవండి నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ కూడా మీకు చెప్పకుండా ఏ పని చెయ్యను, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో సుశీల అయితే వస్తుంది. సుశీల రావడంతో అందరూ కూడా సుశీలను చూసి షాక్ అయిపోతూ ఉంటారు. రే సత్యం, ఏమైందిరా, ఏంట్రా ఇలా ఉన్నావు అని అంటూ సుశీల అయితే సత్యాన్ని చూసి బాధపడుతూ ఉంటుంది. ఏమైంది నా కొడుక్కి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక కొంచెం గుండెపోటుగా వచ్చింది, అమ్మమ్మ గారు హాస్పిటల్కి తీసుకువెళ్ళి తీసుకొచ్చాము అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు దగ్గరికి వెళ్ళి, ఏం జరిగిందిరా? నేను ఆ రోజు పుట్టినరోజుకి వచ్చాను కానీ నీ ముఖంలో సంతోషం లేదు, ఏదో జరగకూడనిది జరిగిందని నా మనసుకి అనిపించింది. వెళ్ళేటప్పుడు కూడా నువ్వు అలాగే ఉన్నావు, అందుకని అనుమానం వచ్చి నాకు మనసు ఒప్పగా ఇప్పుడు వచ్చాను. అంటే ఇంట్లో ఏదో జరిగింది, అందుకే వీడికి గుండెపోటు వచ్చింది, నా మీద ఒట్టేసి నిజం చెప్పు అని బాలుని నిలదీస్తూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక సుశీల అలా ఒట్టేసి నిజం చెప్పమనేసరికి బాలు అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇక సుశీల అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి ప్రభావతి చంప పగలగొడుతుంది. ప్రభావతి చంప పగలగొట్టి, నువ్వు అసలు ఆడదానివేనా?
నీ కొడుకు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి నీ ఇంట్లోనే దొంగతనం చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది సుశీల. నా కొడుకు సంస్కారవంతుడు కాబట్టి నీ మీద చేయి చేసుకోకుండా ఇలా గుండెపోటు తెచ్చుకున్నాడు. కానీ నిన్ను ఈ పని ఎప్పుడో చేసుండాల్సింది, అప్పుడే నీకు బుద్ధొచ్చేది. ఏరా, అసలు నువ్వు చదువుకున్నవాడవే కానీ నీకు ఆ మాత్రం బుద్ధి లేదా? మీనా నగల్ని ఇవ్వమని ఎలా తాకట్టు పెట్టుకున్నావురా? అయినా నీ భార్య నగలు ఉంటాయి కదా, తన నగలు ఏమైనాయి? తను కోటీశ్వరరాలు కదా, మరి తన నగలు ఎక్కడ పెట్టింది అని అడుగుతూ ఉంటుంది సుశీల. అది విని రోహిణి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే తన నగలు బ్యాంకులో ఉన్నాయి అత్తయ్య అని అంటూ ఉంటే, అలాగని నీ కోడలు చెప్పిందా? నీ కోడలు చెప్పే ప్రతి మాట అబద్ధమని నీకు అనిపించడం లేదా? వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడంటుంది, డబ్బు పంపించాడంటుంది, అప్పటికప్పుడు కథ అల్లేస్తుంది. వాళ్ళ నాన్న ఎప్పుడైనా చూసావా? కనీసం ఫోటో కూడా తను చూపించలేదు. నేను అడిగే ప్రతి ప్రశ్నకి కూడా తన దగ్గర సమాధానం లేదు అని అంటూ సుశీల చెప్తుంది. రే సత్యం, ఇలాంటి భార్య దగ్గర ఇలాంటి కుటుంబంలో నువ్వు ఉండలేవు. పదరా, మన ఇంటికి వెళ్ళిపోదాం పద. ఇక్కడ నువ్వు సంతోషంగా ఉండలేవు. ఈ ప్రభావతి చివరికి నీ ప్రాణాలు కూడా తీసేస్తుంది అని అంటూ సత్యాన్ని ఊరికి తీసుకువెళ్ళిపోదామని అడుగుతూ ఉంటుంది సుశీల. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.